Jagtial పట్టణంలో బతుకమ్మ పండుగ, దసరా నవరాత్రుల ఉత్సవాలు ఏర్పాట్ల గురించి BJP Jagtial పట్టణ శాఖ అధ్యక్షులు కోకో గంగాధర్ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ కు వినతి పత్రం అందజేశారు. హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకునే బతుకమ్మ పండుగ మరియు దసరా నవరాత్రుల ఉత్సవాల్లో హిందువులను చిన్న చూపు చూడడం చాలా బాధాకరమని అన్నారు. Jagityal పట్టణంలో పలు చోట్ల దుర్గామాత విగ్రహాలను ప్రతిష్ఠించే ప్రదేశాల్లో పట్టణంలో పలు చోట్ల రోడ్లు ధ్వంసమై గుంతలు ఏర్పడ్డాయని, వాటిని వెంటనే మరమ్మతులు చేసి పూడ్చాలని వినతి పత్రంలో కోరారు. వీధి దీపాలు కూడా సరిగా పనిచేయడం లేదని, ప్రతి సంవత్సరం పట్టణ ప్రధాన కూడల్లో అనగా కొత్త బస్టాండ్, పాత బస్టాండ్, టవర్ సర్కిల్, తహసీల్ చౌరస్తాల వద్ద ఎలాంటి లైటింగ్ ఏర్పాటు చేయకపోవడం సమస్యలపై Jagtial Municipality విఫలమైనందున ఇకనైనా అధికారులు స్పందించాలని ఆయన వినతి పత్రంలో కోరారు. కార్యక్రమంలో BJP పట్టణ ప్రధాన కార్యదర్శులు ఆమదరాజు, సిరికొండ రాజన్న, ఉపాధ్యక్షులు పవన్ సింగ్, ఇట్యాల రాము, కోశాధికారి మరిపల్లి సాగర్, ముద్దం గంగారెడ్డి, సంభారి కళావతి, సుంచు సురేష్, పిండేరు భానుప్రియ, కొండ్ర రవితేజ, గుండేటి గోపి తదితరులు పాల్గొన్నారు.
ఇంతకుముందు రెండు సార్లు కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది మేడం. ఇప్పుడు రానున్న బతుకమ్మ అండ్ దసరా ఉత్సవాలు ఘనంగా జరుపుతారు. ఇక్కడ అన్ని కూడలలో లైటింగ్ వ్యవస్థ కానీ పారిశుద్ధ్యాన్ని కానీ చూడండి మేడం.
ఇప్పుడు దీని మీద అయితే చేస్తారు కదా.
దీని మీద మేము ఎంత అప్రూవ్ మాకు ఎంత అప్రూవల్ వచ్చింది మీకు చెప్తాము.
చేస్తున్నామండి,
ఏ ఏ కాంపోనెంట్స్ పెడుతున్నాం కూడా మీకు చెప్తాము.
చెప్తాము,
అందులో ఏ కాంపోనెంట్స్ మెన్షన్ చేసారో డెఫినెట్గా అవి చేస్తాం. అవి చేయకపోతే మీరు మమ్మల్ని అడగండి.
అడగండి. ఓకే, ధన్యవాదాలు madam, thank you.
Okay madam. B J P B జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా.
ఈరోజు భారతీయ జనతా పార్టీ Jagtial పట్టణ శాఖ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో బతుకమ్మ మరియు దసరా పండుగలు హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలు చేసుకునే పండుగ కాబట్టి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి బతుకమ్మ మరియు దసరా పండుగ ఏర్పాట్లను మేడం కొంచెం ఘనంగా నిర్వహించాలని చెప్పి వీధి కూడలిలో లైటింగ్ వ్యవస్థను కానీ, పారిశుద్ధ్య వ్యవస్థను కానీ, రోడ్లు గుంతలు పడే రోడ్లు పూడ్చడం కానీ ఏవి ఉన్నాయో అన్ని ఏర్పాట్లు పూర్తిగా చేయాలని చెప్పి మొన్న నవరాత్రుల్లో మా మన హిందువులపై వివక్ష చూపించినటువంటి ఈ కమిషనర్ గారు ఇప్పుడైనా కానీ ఈ రానున్న పండుగలో కూడా మాకు వివక్ష చూడకుండా హిందువుల మనోభావాలను గుర్తించి మా పండుగలను ఘనంగా నిర్వహించాలని చెప్పి కలెక్టర్ మన కమిషనర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. భారత్ మాతాకి జై.
జై.
భారతీయ జనతా పార్టీ నుండి ప్రజలందరం వచ్చినాము. వినతి పత్రం కమిషనర్ గారికి ఇచ్చి బతుకమ్మ సంబరాలకి లైట్లు కానీ కొల్లాయిలు కానీ ఏవైనా చూసుకోవాలని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జై భారత్ మాతాకి జై.
ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో బతుకమ్మ పండుగ మరియు దసరా నవరాత్రుల సందర్భంగా కమిషనర్ గారిని కలిసి వారికి వినతి పత్రం ఇచ్చి, ఏదైతే గత సంవత్సరం లాగా మహా బతుకమ్మ కార్యక్రమం అనేది, అంతేకాకుండా ఈ మహా బతుకమ్మ ఘాట్లను కూడా ఏర్పాటు చేసి ప్రతి ఒక్క చౌరస్తాలో లైట్లు, అదే ఏదైతే రోడ్డు రోడ్డు గుంతలు ఉన్న రోడ్లను మరమ్మతులు చేయాలని అతి త్వరగా, ఎందుకంటే రేపు ఎల్లుండి నుంచి బతుకమ్మ స్టార్ట్ అవుతుంది, మహిళలు ఆడ ఆడడానికి ఇప్పటివరకు కూడా ఎటువంటి ఏర్పాట్లు చేయని ఈ నిర్లక్ష్యం ఎందుకు చేస్తారో అని మేము వారిని ప్రశ్నించడం జరిగింది. అంతేకాక వారికి ఒకటే చెప్తున్నాం, అమ్మ కమిషనర్ అమ్మ, మీరు ఎలా ఏదైతే మీరు టెండర్ పెట్టారని చెప్తున్నారు కదా, అదే టెండర్ ప్రకారం మీరు తొందరగా పనులు మొదలు పెట్టాలని మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. లే లేని ఎడల మరి మేము ఏందనేది మేము కూడా చూపించాల్సి వస్తుంది. మీ దగ్గర ఫండింగ్ అనేది లేకుంటే గిన ఏదైతే Jagtial మున్సిపాలిటీలో ఉన్నాయో, ఏదైతే హాస్పిటల్ కావచ్చు, ఏదైతే కమర్షియల్ ట్యాక్స్ అనేది కాకుండా హౌస్ ట్యాక్స్ చేసుకుంటే మీ దగ్గర ఫండింగ్ అనేది ఉండదు. కాబట్టి దాన్ని కమర్షియల్ చేసుకుంటే మీ దగ్గర జనరల్ ఫండ్ లేకున్నా అని ఆ ట్యాక్స్ ట్యాక్స్తో కూడా ఏదైనా పనులు చే చేయించుకోవచ్చని మా యొక్క మనవి. అంతేకాకుండా మీరు ఖచ్చితంగా ఈ ఈ మహా బతుకమ్మ కార్యక్రమాలను తొందరగా ఈ రోజు నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి మేము మనసారా కోరుకుంటున్నాం. భారత్ మాతాకి.